కర్నూలు జిల్లా మంత్రాలయం క్షేత్రంలో శ్రీరామచంద్రుని 52 అడుగుల ఏకశిలా విగ్రహం ప్రతిష్ఠ సోమవారం రోజున జరుగునని శ్రీ గురు రాఘవేంద్ర స్వామి మఠం పీఠాధిపతులు సుబుధేంద్ర తీర్థులు స్వామీజీ అన్నారు. అయోధ్యలో శ్రీరామ మందిరం పునఃప్రతిష్ఠ మహోత్సవం జరుగునని, అదే రోజున మంత్రాలయంలో కూడా శ్రీరాముని ఏకశిలా విగ్రహం ప్రతిష్ఠ జరుగుతుందని స్వామీజీ తెలిపారు. శ్రీరామ విగ్రహంకు మందిరము కృషి చేసిన బెంగళూరుకు చెందిన అభయ రామ సేవా సమితి ట్రస్ట్ వారు ప్రెసిడెంట్ కృష్ణమూర్తి, స్వప్న శర్మ, కేవి నాగరాజు గుప్తా, శ్రీనివాస్ రెడ్డి, సుబ్బా నరసింహ, హరీష్, ద్వారకానాథ్ వారు మీడియాతో మాట్లాడుతూ మంత్రాలయం సమీపంలో సీతారాములు ఒక బండరాయి పైన విశ్రాంతి తీసుకున్న ఆ బండరాయితో శ్రీ గురు రాఘవేంద్ర స్వామి బృందావనముగా నిర్మించుకున్న స్థలం అన్నారు. అందుకోసమే శ్రీరాముని 52 అడుగుల ఏకశిలా విగ్రహం మందిరమునకు కృషి చేశామని ట్రస్ట్ సభ్యులు తెలిపారు.
పవిత్ర భారత క్షేత్రంలో ఎందరో దేవతలు, ఋషులు, మునులు అవతరించినటువంటి పరమ పవిత్రమైనటువంటి నేల మన భారతదేశం. ఇలా పవిత్రమైనటువంటి భారతదేశంలో ఉత్తర భారతం చాలా ముఖ్యమైనటువంటిది. అలాంటి ఉత్తరప్రదేశ్లో ఉన్నటువంటి అయోధ్య సరయూ తీరంలో కొలువుదీరినటువంటి దివ్యక్షేత్రం అయోధ్య క్షేత్రం. ఈ యొక్క సప్త మోక్షదాయక క్షేత్రాలలో మొదటిది అయోధ్య అనేటువంటిది. అలాంటి క్షేత్రంలో మర్యాద పురుషోత్తముడైనటువంటి సాక్షాత్ భగవంతుని యొక్క అవతారమైనటువంటి రాముల వారు అవతరించినటువంటి దివ్య స్థలం. అలాంటి స్థలంలో రాముల వారి బాలరాముల వారి మందిర నిర్మాణం కావాలి అనేటువంటిది వందల సంవత్సరాల తపన, సమస్త భారతీయుల తపన. అది సాకారం దాల్చబోతున్నది. ఇదే నెల 22న మన భారతదేశ ప్రధానమంత్రి గారి చేతుల మీదుగా వివిధ ఆగమ పండితుల యొక్క సమక్షమంలో, మఠాధిపతుల సమక్షమంలో, ధార్మిక ప్రముఖుల సమక్షంలో రామ మందిర నిర్మాణం, బాలరాముని యొక్క విగ్రహ ప్రతిష్టాపన జరుగుతున్నది. యావత్ భారతదేశ ప్రజలకు అందరికీ కూడా ఒక పండుగ వాతావరణం. అలాంటి కార్యక్రమం నిర్విఘ్నంగా యశస్విగా కావాలని ప్రతి ఒక్క భారతీయులు కూడా మనసారా కోరుకుందాం, భగవంతుని ప్రార్థిస్తాం. ఆ రోజు పండుగ సంబరాలను మన మన గ్రామాలలో, మన రాష్ట్రాలలో, మన జిల్లాలలో, మన ఊర్లో ఆచరిద్దామని చెబుతూ అందరికీ శుభాన్ని కోరుతున్నాం. ఇదే సందర్భంలో రెప్లికా ఆఫ్ అయోధ్య అనే ఒక నినాదంతో దక్షిణ భారతదేశమైనటువంటి మంత్రాలయ క్షేత్రంలో ఎలాగైతే అయోధ్యలో రాముల వారి మందిర నిర్మాణం అవుతా ఉంది, అలాగే ఇక్కడ చాలా విరాట్ రాముల వారి మందిర నిర్మాణం, విగ్రహ ప్రతిష్టాపన అది జరపడానికి భక్తులందరూ కూడా ముందుకొచ్చారు. 52 అడుగుల విరాట్ రాముల వారి విగ్రహాన్ని ఆ రోజు ఇక్కడ నిలబెట్టి సాంకేతిక పూజలు అందించి రాముని యొక్క ఊరేగింపు, భజన, అన్నదానం, ప్రార్థన ఇవన్నీ కార్యక్రమం మంత్రాలయంలో 22న అయోధ్య రామమందిర నిర్మాణ రోజును పురస్కరించుకుని జరుపుతున్నాము. భక్తులందరూ కూడా జాతి మత భాష ప్రాంతాలకు అతీతంగా ప్రతి ఒక్కరూ కూడా ఈ పుణ్య కార్యక్రమంలో పాల్పంచుకోవాలని కోరుతూ అందరికీ శుభాన్ని కోరుతున్నాం. సర్వే జనాః సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు.
ರಾಯರ ಅನುಗ್ರಹ ಆಗಿ ಸ್ವಾಮಿಗಳ ಮುಖಾಂತರ ಆಂಜನೇಯನ್ನ ಮಾಡಿ ಅಂತ ಹೇಳಿದ್ರು. 32 ಅಡಿದ ಆಂಜನೇಯನ್ನು ಮಾಡಿದ್ರು. ಆಮೇಲೆ ಅದು ಮುಗಿದ ಮೇಲೆ ರಾಯರು ಇನ್ನೂ ಅನುಗ್ರಹ ಮಾಡಿದ್ದಾರೆ, ನೀವು ರಾಮನ ಮಂದಿರ ಕಟ್ಟಬೇಕು ಅಂತ. ಸೊ ರಾಮನ ಮಂದಿರ ಮಾಡೋಕ್ಕೋಸ್ಕರ ವಿಗ್ರಹ ಎಲ್ಲ ಮಾಡಿ ಅವರು ಆ್ಯಕ್ಚುಲಾಗಿ ನಾವು ಮೊದಲೇ ಮಾಡಬೇಕಾಗಿದ್ದು, ಏನೋ ಡಿಲೇ ಆಗಿ ಅಯೋಧ್ಯೆ ಟೈಮ್ನಲ್ಲೇ ಓಪನ್ ಮಾಡೋಣ. ಅಯೋಧ್ಯ ರಾಮ ಅಲ್ಲಿ ನಾರ್ತು, ಇಲ್ಲಿ ಸೌತ್ನಲ್ಲಿ ಇಲ್ಲಿ ಮಂತ್ರಾಲಯದಲ್ಲಿ ಮಾಡಬೇಕು ಅಂತ. ಯಾಕೆಂದರೆ ರಾಮ ಇಲ್ಲಿ ಓಡಾಡಿದ ಜಾಗ ಅಂತ ಒಂದು ವಿಶೇಷ ಇದೆ. ಮತ್ತು ಇಲ್ಲಿ ಅವರು ಈ ಮಾದಾವರದಲ್ಲಿ ಬಂದು ಕೂತಿದ್ದು ಆ ಕಲ್ಲಿನ ಶಿಲೆಯಿಂದಲೇ ರಾಯರ ಬೃಂದಾವನ ಆಗಿರೋದು ಅಂತ ಹೇಳ್ತಾರೆ ಅದನ್ನು. ಸೊ ಆ್ಯಕ್ಚುಲಾಗಿ ರಾಮನಿಗೂ ಇದಕ್ಕೂ ಒಳ್ಳೆಯ ಸಂಬಂಧ ಇರೋದ್ರಿಂದ ನಾವು ಇಲ್ಲಿ ಮಾಡಿದ್ವಿ.
ಎಷ್ಟು ದಿವಸ ಆಯ್ತು ಸರ್ ಇದು ಮಾಡಲಿಕ್ಕೆ?
ಇದು ನೋಡಿ, ಆ್ಯಕ್ಚುಲಾಗಿ ನಾವು 1 ಇಯರ್ 8 ಮಂತ್ಸಲ್ಲಿ, 6 ಮಂತ್ಸಲ್ಲಿ ಮಾಡಿದ್ದೀವಿ, ಇದು ಮುಗಿಸಿದ್ದೀವಿ.
ಎಷ್ಟು ಅಡಿ ಸರ್?
36 ಅಡಿ ರಾಮ, ಅದು 8 ಅಡಿ ಪೀಠ ಇದೆ. ಅದನ್ನು ಮಡಕಶಿರಾಯಿಂದ ಕಲ್ಲು ತಗೊಂಡು ಮಾಡಿರೋದು ಇದನ್ನು. ಈಗ ನೆಕ್ಸ್ಟ್ ಇದನ್ನು ಒಂದು 150 80 ಹಾಲು ಒಂದು ಮಂದಿರ ಜೋರಾಗಿ ದೇವಸ್ಥಾನ ಕಟ್ಟಬೇಕು ಅಂತ ಎಲ್ಲ ಭಕ್ತಾದಿಗಳು ಸಹ ಮಾಡಿದ್ರೆ ಮಾಡೋಣ ಅಂತೆಲ್ಲ ಮಾಡ್ತಾಯಿದ್ದೀವಿ.
ನಿಮ್ಮ ಹೆಸರು?
ರಾಯರ ಅನುಗ್ರಹದಿಂದ. ನನ್ನ ಹೆಸರು ಕೃಷ್ಣಮೂರ್ತಿ ಅಂತ, Bangalore.
Thanks. ಏನಾದ್ರೂ ಸರ್ ನೀವು ಇದಕ್ಕೆ?
ಪ್ರೆಸಿಡೆಂಟ್. ನಾನೇ ಪ್ರೆಸಿಡೆಂಟ್.
ಅಧ್ಯಕ್ಷ.